నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇటీవల కాలంలో రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు చాలామంది వాహన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో గుద్దేసి వెళ్ళిపోతూ ఉన్నారు. దీంతో చాలామందికి తీవ్ర గాయాలవుతూ ఉంటే మరికొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని జహరా పోలీస్ స్టేషన్లోని ఒక దర్యాప్తు అధికారి హిట్ అండ్ రన్ కేసులో గుర్తు తెలియని వ్యక్తిని అరెస్టు చేయాలని చెప్పి పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. జహరా ప్రాంతంలో 37 ఏళ్ల తన అన్నయ్యను వాహనం ఢీకొట్టిందని చెప్పేసి, వాహనం ఢీకొట్టిన తర్వాత వాహనం ఆపకుండా వెళ్ళిపోయాడు ఆ డ్రైవర్ అని చెప్పేసి 34 ఏళ్ల కువైటీ పౌరుడు జహరా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత అధికారి యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. డ్రైవరు సంఘటనా స్థలం నుంచి పారిపోయాడని చెప్పేసి, అలాగే మా అన్నయ్య నేలపైన పడిపోయి గాయాల పాలయ్యాడు. కన్ను మరియు ముఖం చుట్టూ వాపు ఉంది. అలాగే ఛాతీ, ఉదరం మరియు మోకాళ్లపైన కూడా గాయాలు ఉన్నాయని చెప్పి నిర్ధారించే మెడికల్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో ఆ యొక్క మెడికల్ సర్టిఫికెట్ను పోలీస్ స్టేషన్ ఫిర్యాదు సమయంలో సమర్పించడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి గుర్తు తెలియని డ్రైవర్ కోసం అయితే గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే కువైట్లో డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ చట్టాలకు అనుగుణంగా డ్రైవింగ్ చేయాలని చెప్పేసి, అలాగే పారిపోయిన డ్రైవర్ ఎవరై ఉంటారని చెప్పేసి పోలీసులు అయితే సీసీటీవీ కెమెరాలను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ కువైట్లోని రోడ్ల మీద ఇటీవల కాలంలో కొంతమంది ఎవరైతే ఉన్నారో అతివేగంగా వెళుతూ ఉన్నారో అందులో 99.9% మంది కువైటీలే ఉన్నారనమాట. కేవలం 0.1% మంది ప్రవాసులు కూడా ఉన్నారు. ప్రవాస డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు కూడా కొద్దిగా వేగం తగ్గించుకున్నా మీ యొక్క యజమానులు మిమ్మల్ని తొందరగా రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నా సరే కానీ మీరు నిదానంగా గమ్యస్థానానికి చేరుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే కానీ ఏదైనా ప్రమాదం జరిగితే కానీ ఆ ప్రమాదానికి కారణం మనల్నే అంటారు కానీ వాళ్ళ మీద వేసుకోరు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.